వారి కొన్నది సెంట్రల్ గవర్నమెంట్ ఉదాహరణ పోలవరం డీటెయిల్ చెప్పవసరం లేదు అందరూ చదువుతారు ఆరు వేల రెండు వందల కోట్లు పెట్టారు ఎవరిచ్చింది పోలవరంకి అప్పు ఇచ్చింది స్టీల్ ప్లాంట్కి అప్పు ఇచ్చింది అవి మనం లెక్క అయ్యకూడదు సెంట్రల్ గవర్నమెంట్ వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకొని మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన బడ్జెట్ ఇది ప్రతిదీని నువ్వు మందు యాభై రూపాయలది నూట యాభై రూపాయలు అమ్ముతున్నావు కడుపులు కొడుతున్నావు మందు గురించి కూడా కామెంట్ చేశాడు పవన్ తమ్ముడు ఇప్పుడు వాళ్ళెంతకు అమ్ముతున్నారు కల్తీది వాళ్ళకంటే దారుణంగా అమ్ముతున్నారు ఒక్క మాటేనా ముప్పై వేల మంది మహిళలు చిన్న అమ్మాయిలు మిస్ అయిపోయారు మేము రాగానే వాళ్ళందరినీ తీసుకొస్తాం అన్నాడు పవన్ ఈ రోజు ముప్పై వేల అమ్మాయిల గురించి ఒక్కరోజైనా మాట్లాడా సనాతన ధర్మం అంటూ దేశమంతా తిరుగుతున్నాడు రోజు మోదీని తిట్టేవాడు ఇప్పుడు సనాతన ధర్మం అనే తిడుతున్నాడు అందరినీ తిడుతున్నాడు క్రైస్తవుల్ని మహమ్మదీయుల్ని హిందూ లీడర్స్ని అరే రాష్ట్రం బాగుపడాలి అంటే దేశం బాగుపడాలంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ శాంతిగా ఉండాలి ఇదే శాంతిని నేను నూట యాభై ఐదు దేశాల్లో పర్సనల్గా ప్రకటించి రెండు వందల కోట్ల మందిని శాంతి ప్రియులుగా చేశాను వార్లాంగ్ వార్ మాంగర్స్ని డిక్టేటర్స్ని ఈయనేమో క్రిస్టియానిటీని మహమ్మదీల్ని హిందువుల్ని డివైడ్ చేస్తున్నాడు అలాంటి వారి అందుకే ఒక అమ్మాయి బాగా ఫైట్ ఇచ్చి ఆయామ్ పవర్ స్టార్ సోల్జర్ అన్న అమ్మాయి ఈరోజు ఆవిడ మీదే అనేక కేసులు పెట్టారు చిన్న అమ్మాయి పాపం ఏడుస్తున్నారు ఏడుస్తుంది ఆ అమ్మాయి పవన్ కళ్యాణ్ ఫాలోవర్స్ అందరూ వినండి మరోసారి కావాలా మీకు జగన్ ఫాలోవర్స్ పవన్ కళ్యాణ్ ఫాలోవర్స్ చంద్రబాబు ఫాలోవర్స్ లోకేష్కి ఎలాగా ఫాలోవర్స్ లేరు ఎప్పుడైనా వినండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి మీరు వాట్సాప్ గ్రూపులు పెట్టండి చూసారా నన్ను ఓడించాలని ఓడించారు వాళ్ళు ఓడిపోయారు రాష్ట్రాన్ని ఓడిస్తున్నారు దేశాన్ని ఓడిస్తున్నారు మనం ఆపం రాజ్యం మందే అధికారం మందే మీరు నేను కలిసి పనిచేస్తే థ్యాంక్ యూ అంటే జగన్ అన్న పాయింట్లో మీనింగ్ ఉంది మూడే మూడు సీట్లు గెలిచిన వారికి ఢిల్లీలో ప్రతిపక్ష యోధ ఇచ్చారు ఇందిరా ఇందిరాగాంధీ నాలుగు వందల ఎంపీలు గెలిచినప్పుడు మన తెలుగుదేశం పార్టీ ముప్పై గెలిచిన ప్రతిపక్ష హోదా ఇచ్చారు హోదా ఆ హోదా మాకు ఇవ్వండి అని ఆయన డిమాండ్ చేయడంలో తప్పు లేదు మోదీ అజెండా వేరా చంద్రబాబు నాయుడు అజెండా వేరా పవన్ కళ్యాణ్ అజెండా అందరికీ తెలుసు ఇప్పుడే బీజేపీ సెంటర్లో ఓడిపోతే వెంటనే బయటకు వచ్చేస్తాడు పవన్ కళ్యాణ్ నేను అన్నాను కదా నేను ముస్లిం నేను అన్నాను కదా నేను బీఫ్ తిన్నాను కదా క్రిస్టియన్ నేను జోర్డన్లో బాప్టిజం తీసుకున్నాను కదా నా పిల్లల క్రిస్టియన్స్ అన్నాను కదా వాళ్ళని పరీక్షించడానికే బీజేపీతో నేను చేతులు కలిపాను అసలు నేను సనాతననే కాదు నేను సెక్యులర్ని అంటాడు పవన్ కళ్యాణ్ దీన్ని మీరు మూడు కోట్ల మందికి వైరల్ చేసుకోండి ముప్పై సెకండ్లు బయట అఫీషియల్గా నేను చేసినవి అని మీ కళ్ళకు కనబడుతున్నాయి అందుకే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా అనేక సార్లు ముఖ్యమంత్రి కాకముందు ముఖ్యమంత్రి అయిన తర్వాత అపోజిషన్ లీడర్గా ఎందుకు వచ్చారు మోదీ ఎందుకు వచ్చారు నా దగ్గరికి ఈరోజు మోదీ పవన్ కళ్యాణ్ని మూడు వందల మందిలో కలిసి హ్యాండ్ షేక్ ఇచ్చి నువ్వు బాగున్నావే నీకు రాజకీయం అనవసరం నువ్వు హిమాలయాలకు పోరా అంటే ఆయన పొంగిపోతున్నాడు అప్పుడే కాదు సార్ వచ్చేసారి ఓటమైన తర్వాత ఓడిపోయిన తర్వాత వెళ్దాం అంటాడు ఈయన అంటాడు నువ్వు రోజుకో మాట్లాడుతున్నావు పోటుకో వేసవేస్తున్నావు నీకేదో ఫాలోయింగ్ ఉందనుకున్నా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలుగు ప్రజల మధ్య తెలుగు ప్రజలందరికీ తెలిసిపోయింది నువ్వు అవసరం వెళ్ళి ఇదని ఇంకా ఎందుకు నీకు రాజకీయం నువ్వు సన్యాసం తీసుకో అంటాడు పాప సన్యాసం తీసుకుంటే భారీ పిల్లలుగా నేనిచ్చే సలహా ఏంటంటే పవన్ తమ్ముడికి నువ్వు బయటకు వచ్చేసాయి నీకు వాళ్ళు సెట్ అవ్వరు నువ్వు ఊగినా ఎవడు పట్టించుకోట్లేదు నువ్వు మాట్లాడినా ఎవరు వినిపించుకోవట్లేదు ఎందుకు అంటే నువ్వు ఎన్ని ప దశ అవతారాలు ఎత్తావు ఒక వీడియో నాకు దగ్గరకు వచ్చింది ఆయన దశ అవతారాలు ఎత్తడం సిపిఐను సిపిఐని సిపిఎంను పొగడ్ బీఎస్పీని పొగడ్ టీడీపీని తిట్టడం మళ్ళీ టీడీపీని పొగడ్డం కాంగ్రెస్ని తిట్టడం మళ్ళీ కాంగ్రెస్ను పొగడ్డు కమ్యూనిస్టులు తిట్టడం ఇంకో కమ్యూనిస్ట్ నేషనల్ హూగో చావేజ్ లీడర్స్ని ఫోటోలు పెట్టుకోవడం ముస్లింలు పొగడ్డం ఇప్పుడు ముస్లింల్ని అల్లాని తిట్టడం యేసు ప్రభు గురించి ఎవరైనా అలా మాట్లాడతారా అల్లాగురు ఒరే నువ్వు యేసు జోలికి వెళ్ళావా మస అయిపోతావు నేను ఏ రోజైనా ఏ రోజైనా రాముని తిట్టానా కృష్ణుని తిట్టానా వెంకటేశ్వర స్వామిని తిట్టానా హైందవులకు హైందవ భగవంతులు వారి నమ్మకాలు మనం గౌరవించాలి నువ్వు ముస్లిము క్రిస్టియన్కి మరోసారి పెట్టావా అప్పుడు గుండి కాదు ఇప్పుడు గుండి అసలుగా